Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఈ దేశ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నాడు. ఆయన 5 సంవత్సరాలు చేసిన పరిపాలన, ఈ 5 సంవత్సరాల్లో 2019లో ఆయన ఇచ్చిన Manifesto, మళ్ళీ 24లో మళ్ళీ ఇచ్చిన Manifesto దేశ రాజకీయాలకు కొత్త ఒరవడిని తీసుకొచ్చింది. ఏదైతే అధికారంలో ఉన్న వాళ్ళు వందల పేజీలు, ఇది ఎవరిది? చంద్రబాబు నాయుడుది Manifesto 2014. ఎన్ని పేజీలు ఉన్నాయి చూడండి, ఎన్ని పేజీలు ఉన్నాయి? పేజీ నెంబర్ లేసాడు లేదు, పేజీ నెంబర్ లేదు. 50 పేజీలు, అటు ఇటు కలిపితే 100 పేజీలు, 50 పేజీలు Manifesto. ఇప్పుడు 2014 చూశారు కదా, ఇది 2024. ఇది ఎన్ని పేజీలు Manifesto? 3 పేజీలు. మొదటి పేజీ తీసేస్తే మిగతా 5 పేజీలు, 5 పేజీలు మా Manifesto. 2019లో 4 పేజీలు Manifesto, మళ్ళీ ఆ 4 పేజీలు కలుపుకొని మేము ఇంకో 8 పేజీలు. అంటే ఏంటి, మా Manifesto కి వచ్చేసారు వీళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేసి నిబద్ధతతో చేయాలని ఓ నిజాయితీతో ఈ రాష్ట్ర రాజకీయాలు తీసుకుని మార్పు ఏంటి తెలుసా? ఈ మేనిఫెస్టోలే. అవునా కదా? ఎందుకు 50 పేజీలు 100 పేజీలు వేయలేదు అంటే, ఏదైనా చెప్పిందే చేయాలి, చేసిందే చెప్పాలి తప్ప బాగోస్ మాటలు చేసి ఇవి చేస్తే ఎవడు నమ్మడు. అందుకు ఈ మేనిఫెస్టోలో భగవద్గీతగా మేము వచ్చి పెట్టాం. సచ్చినట్టుగా ఇప్పుడు మా 2019లో మేము ఏం చేసామో దానికి ఇప్పుడు వచ్చారు వీళ్ళందరూ కూడా. ఎవరందరూ?
ఈ ముఠ అంతా, ఈ ఫ్రంట్ ఏంటి ఏమన్నారు వెళ్ళి ఏంటండి ఇది తెలుగుదేశం ఏమంది? కూటమి, కూటమి, తెలుగులో కూటమి, ఇంగ్లీష్లో ఫ్రంట్. ఈ కూటమి అంతా ఈ నలుగురు వచ్చారు. మళ్ళీ ఇంకొక ఈయనకి చూడండి, ఇంకో తమాషా. కూటమిలో 2014లో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.